Hi friends, welcome back our channel. Friends, మూకుడు చూసి మూర్చపోబాకండి, ఎందుకంటే ఈ మూకుట్లో నేను ఏ వంట చేసినా కూడా చాలా బాగా వస్తుంది. అందుకని నేను దీన్ని పారేయకుండా అలాగే వాడుతూ వచ్చాను. నేను తాటిగారెలు ప్రిపేర్ చేస్తున్నాను. మనం పిక్నిక్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్న తాటికాయలతో చక్కగా ఇలా తాటిగారెల్ని తయారు చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, నేను ఒక్క విషయం మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను ఈరోజు. అదేంటి అంటే, ఇంతకుముందు అబ్బాయిలకి అమ్మాయిల్ని పెళ్లి చూపులు చూడటానికి వెళ్ళినప్పుడు ఏమని క్వశ్చన్ చేసేవారు? అమ్మాయి నీకు వంట వచ్చా, వంట చేస్తావా బాగా అని అడిగేవారు. దయచేసి ఇక నుంచి ఎవరైనా పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు అలా మాత్రం అడగొద్దు. ఎందుకంటే ట్రెండ్ మారిపోయింది, కాలం మారిపోయింది కదా. అందుకని ఏమని అడుగుతారంటే, అమ్మాయి నువ్వు ఇంట్లో వండింది తింటావా అని అడగండి. ఎందుకంటే ఇంట్లో వండింది తినే కంటే ఇప్పుడు బయట ఆర్డర్లు చేసుకొని తినేది ఎక్కువైపోయింది. కాబట్టి ఈ క్వశ్చన్ వేయండి, ఇంట్లో వండిన వంట నువ్వు తింటావా అని మాత్రం అడగండి.